సుదీర్ఘమైన ఆస్ట్రేలియా పర్యటన ముగిసింది. కేవలం ఒకే ఒక్క టెస్ట్ మ్యాచ్ విజయంతో సరిపెట్టుకున్న టీమిండియా ఈసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని గెలవలేకపోయింది. ఇక తర్వాతి సిరీస్లో ఇంగ్లాండ్తో సొంతగడ్డపై వైట్ బాల్ మ్యాచ్లకు రెడీ కానుంది. ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ ఆడనుంది. కాగా ఈ రెండు సిరీస్లకు భారత జట్టు ఎంపిక త్వరలోనే ఉంటుంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం టీమిండియాను జనవరి 11న ప్రకటించబోతున్నారు. జనవరి 12న ఐసీసీకి ప్రతి టీం లిస్టును సమర్పించాల్సి ఉండగా ఒకరోజు ముందు బీసీసీఐ సెలక్షన్ కమిటీ సమావేశం కానుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో పేలవ ప్రదర్శన నేపథ్యంలో సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు రిటైర్మెంట్ ప్రకటించాలనే డిమాండ్లు బాగా పెరిగిపోయాయి. ఇక ఈ ఇద్దరికి వన్డేల్లో ఛాంపియన్స్ ట్రోఫీ చివరిదని గతంలో వార్తలు వచ్చాయి. ఇప్పటికే టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించిన ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్లు ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో వీరిద్దరూ ఎలా ఆడతారనేది చూడాలి. కాగా మెగా టోర్నీ కోసం భారత జట్టును రోహిత్ శర్మ లీడ్ చేయనుండగా శుభ్మన్ గిల్ మరో ఓపెనర్గా చోటు దక్కించుకోనున్నాడు. దీంతో జైస్వాల్ కు నిరాశ మిగలనుంది. విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ ఎంపిక లాంఛనమే. అయితే జాతీయ జట్టుకు దూరమైన శ్రేయాస్ అయ్యర్ మళ్లీ రీఎంట్రీ ఇవ్వనున్నాడు. దేశవాళీ క్రికెట్లో దుమ్ము రేపుతున్న అయ్యర్ను ఛాంపియన్స్ ట్రోఫీకి తీసుకోనున్నారు. విజయ్ హజారే ట్రోఫీలో వరుసగా 4 సెంచరీలతో దుమ్ము రేపాడు. ఇక వికెట్ కీపర్గా రిషబ్ పంత్, సెకండ్ కీపర్గా రాహుల్ ఉండడంతో సంజు శాంసన్ కు చోటు దక్కడం కష్టంగానే కనిపిస్తోంది. అటు ఆల్రౌండర్ కోటాలో హార్దిక్ పాండ్యాతో పాటు తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. టీ20 ఆ తర్వాత టెస్ట్ ఫార్మాట్లో అదరగొట్టిన నితీష్ కు వన్డేల్లో సత్తా చాటేందుకు ఛాంపియన్స్ ట్రోఫీ మంచి అవకాశంగా చెప్పవచ్చు. ఇదిలా ఉంటే స్పిన్ ఆల్రౌండర్లుగా రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లకు చోటు ఖాయం. అయితే మరో ప్లేస్ కోసం కుల్దీప్ యాదవ్, రవి బిష్నోయ్ మధ్య పోటీ నెలకొంది. కుల్దీప్ ఫిట్నెస్ సాధించుకుంటే మాత్రం బిష్నోయ్కు ఛాన్స్ దక్కనుంది. మరోవైపు పేస్ విభాగంలో బుమ్రా లీడ్ చేయనున్నాడు. సిడ్నీ టెస్ట్లో వెన్నునొప్పితో మధ్యలోనే తప్పుకున్న బుమ్రా ఇంగ్లాండ్తో సిరీస్కు దూరమయ్యే ఛాన్స్ ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీ సమయానికి పూర్తిగా కోలుకుని జట్టులోకి రానున్నాడు. అలాగే జాతీయ జట్టుకు దూరమైన మహ్మద్ షమీ కూడా జట్టులోకి వస్తాడు. ఇంగ్లాండ్తో సిరీస్ కూడా షమీ ఎంపిక లాంఛనమే. గత ఏడాది వన్డే ప్రపంచకప్ తర్వాత గాయం, ఫిట్నెస్ సమస్యలతో షమీ భారత జట్టుకు దూరమయ్యాడు. ఇక మిగిలిన పేసర్లుగా మహ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ ఎంపికయ్యే ఛాన్స్ ఉంది. కాగా ఛాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి 19 నుంచి హైబ్రిడ్ మోడ్లో జరగనుంది. పాకిస్తాన్ వేదికగా ఈ మెగా టోర్నీ జరగనుండగా టీమిండియా ఆడే మ్యాచ్లను దుబాయ్ వేదికగా నిర్వహించనున్నారు. 8 జట్లను 2 గ్రూపులుగా డివైడ్ చేయగా సెమీఫైనల్స్, ఫైనల్స్ కలిపి మొత్తం 15 మ్యాచ్లు జరగనున్నాయి. గ్రూప్ స్టేజ్లో భారత జట్లు తన తొలి మ్యాచ్ను ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్తో ఆడనుంది. ఇక క్రికెట్ ప్రేమికులు ఎంతగానో ఎదురుచూసే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఫిబ్రవరి 23న జరగనుంది.